మన ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి దేవుని మహాప్రేమ, ఆయన కృప, ఆయన ప్రేమ మన పట్ల చూపిస్తున్న విధానాన్ని బట్టి దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ప్రేమన దేవుని పరిశుద్ధమైన సహోదరులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనము ధ్యానిస్తున్నాం. ఆ పత్రికలో 11వ అధ్యాయానికి మనము వచ్చి ఉన్నాం. 11వ వచనంలో నుంచి 11వ అధ్యాయంలో 1వ వచనం నుంచి 16వ వచనం వరకు ఉన్న ఒక సందర్భాన్ని మనం చూస్తున్నాం. అయితే అసలు ఎవరిక్కడ, ఎవరు ఇక్కడ మనకి కనపడుతున్నారంటే, మొదటగా నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకున్నది. సంఘం కనపడుతుంది, తర్వాత క్రీస్తు ప్రభువారు కనపడుతున్నారు. క్రీస్తు ప్రభువారు శిరసగా మనకు కనపడుతున్నారు. క్రీస్తు ప్రభువారు దేవుని యొక్క చూడండి, క్రీస్తుకు శిరసు దేవుడని కూడా ఇక్కడ మనకి తెలియపరచబడుతున్నారు. అర్థమవుతుందా మీకు? ఇంకా ఆలస్యం చేయకోకుండా ప్రార్థన సహాయాన్ని తీసుకుని మనము ముందుకు వెళ్దాం. ఈ పత్రిక ఈ రోజున మనతో ఏం మాట్లాడుతుంది? ఇప్పుడున్న రోజుల్లో ఈ పత్రిక మనతో ఏం మాట్లాడుతుంది? తర్వాత వర్తమానానికి వెళ్దాం. పరిచయంగా కొన్ని మాటలు మనం ముందుకు తెలుసుకుని వర్తమానానికి వెళ్ళి ముగించుకుందాం. ఇంకా ఆలస్యం చేయకోకుండా ఎవరు ఇక్కడ మనము పరిశీలన చేసినట్లయితే అపొస్తలుడైన పౌలు గారు సంఘానికి రాస్తూ ఇక్కడ మనకు కనపడుతున్నారు. కాబట్టి అసలు ఏంటి జరిగింది అని ఇక్కడ మనం చూస్తే, ఏం చెప్పబడుతుంది అనేది కూడా మనం చూస్తే, దానికి తగ్గ ఫలితాలు ఏంటి అన్నది కూడా మనం ఇక్కడ చూస్తే, ఆ ఫలితాలు ఏంటో చెప్పమంటారా? ప్రార్థన సహాయాన్ని తీసుకుని మనము ముందుకు వెళ్దాం. నాతోటి మీరందరూ ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను.
మీ చిత్తాన్ని బట్టి ప్రభు, మీ ప్రేమను బట్టి నన్ను, నా పరిచర్యని ముందుకు తీసుకువెళ్తున్నందుకు, చూస్తున్న వీరికి సమయోచితమైన జ్ఞానము ఇస్తున్నందుకు, మీ ప్రేమ ఏదైతే ఉందో దాని ప్రకారంగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు, మీ పత్రికలో ఉన్న ఆ విలువైన మాటలు మాకు తెలియపరుస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడగు మా రాజగు మా రక్షకుడగు మా ప్రభువగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాను నా కన్న తండ్రి, ఆమేన్. మనం ఏం చెప్పుకున్నాం? ఇక్కడ ఎవరు కనబడుతున్నారు? మొదటగా ఈ 11వ అధ్యాయంలో మొదటి లైన్ చూసుకున్నట్లయితే, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకున్నట్టు. ఇక్కడ క్రీస్తు ప్రభువారు కనపడుతున్నారు, అపొస్తలుడైన పౌలు గారు కనపడుతున్నారు, మీరును అంటే సంఘం కూడా కనపడుతుంది. ఇక్కడ మొదటగా యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ కనబడుతున్నారు. తర్వాత అపొస్తలుడైన పౌలు గారు యేసుక్రీస్తుని నమ్మి విశ్వసించి ప్రభువులో ఉన్న ఆయన పరిశుద్ధాత్మను పుష్కలంగా ఉన్న ఆయన కనపడుతున్నారు. తర్వాత సంఘం కనపడుతుంది. మళ్ళీ ఇక్కడ ఎవరు కనపడుతున్నారు అంటే దేవుడు కనపడుతున్నాడు, అలాగే రాయించిన పరిశుద్ధాత్ముడు కూడా కనపడుతున్నాడు. పౌలు గారి ద్వారా పత్రికను రాయించింది ఎవరు? పరిశుద్ధాత్ముడు, ఆదరణకర్త. వీళ్ళు ముగ్గురు కనపడగా, పౌలు గారు కనపడగా సంఘం కూడా ఇక్కడ కనపడుతుంది. మనం నేర్చుకోవచ్చిన పద్ధతులు ఇందులో ఏమున్నాయి, ఏమి నేర్చుకోవాలంటే ఏంటి జరిగిన విషయం అంటే ఏమి చెప్పబడుతుంది ఈ అధ్యాయము మొదటి 11వ అధ్యాయంలో మొదటి వచనం కానించి 16వ వచనం వరకు ఏమి తెలియపరచబడుతుందంటే ఒక ప్రార్థన యొక్క సహవాసం కనబడుతుంది. భౌతికంగా ఉన్న నీవు ఆ భౌతికమైన పద్ధతిని చూచి పక్కవారు నిన్ను చూచి చెడిపోకోకుండా, పక్కవారు నీకు అభ్యంతరపరచుకోకుండా అన్న సందర్భం కూడా ఇక్కడ మనకు కనపడుతుంది. కాబట్టి ఇది ఒక మొదటి విషయంగా మీరు గుర్తించినట్లయితే, రెండో విషయం ఏం కనపడుతుందంటే అసలు ఎక్కడ జరిగింది?
ఈ సంఘటన ఎక్కడ జరిగింది అన్న విషయాన్ని కూడా మీరు గమనించినట్లయితే, ఇది పౌలు గారు కొరింథీ అనే ఒక పట్టణస్థులో రెండవ మిషనరీలో, రెండవ యాత్రలో, రెండవ ప్రయాణంలో సంఘాన్ని అక్కడ స్థాపించినట్లు మనకి సుమారు మనకు అక్కడ కొరింథీలో ఒక సంఘాన్ని స్థాపించినట్లు మనకి ఇక్కడ కనపడుతుంది. కాబట్టి ఇక్కడ ఇంకో విషయం కూడా ఇక్కడ కనపడుతుంది. ఈ నగరము కొరింథీ పట్టణ, ఈ నగరము అన్నిట్లకి కేంద్రంగా ఇక్కడ కనపడుతుంది. తర్వాత ఇంకోటి కూడా మనకు కనపడుతుంది, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఓడ సౌకర్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కొరింథీ పట్టణానికి మూల పట్టణంగా మనకి కనపడుతుంది. ఇటువంటి పట్టణములో ఒక సంఘాన్ని స్థాపించాడు అపొస్తలుడైన పౌలు గారు. ఎక్కడ జరిగిందన్న విషయం గురించి మనం మాట్లాడుకున్నాం. ముందు ఎవరు అన్న సంగతి మనము తీసుకున్నాం, ఏమిటి అన్న సంగతి కూడా మనం తీసుకున్నట్లయితే ఏమి జరిగింది, ఏ ఆలోచనలు చెప్పబడ్డాయి, అసలు ఎలా అని ఏమిటి, ఏమి జరిగింది, ఏ ఆలోచనల వల్ల ఈ సంఘం రాయబడ్డది, దాని తగ్గ ఫలితం ఏంటన్నది కూడా మనము చూద్దాం. అంటే మొదటి విషయము ఎవరు అన్నది విషయం మనం చూసాము. రెండో విషయం ఏంటి అన్న సందర్భంలో ఏమి జరిగింది, ఏంటి అక్కడ ఉన్న పరిస్థితులు అన్నది కూడా మనం అక్కడ చూసినట్లయితే చాలా మనకి కనపడ్డాయి. అందులో మొదటి విషయం అయిపోయింది. రెండో విషయం ఏంటంటే ఇక్కడ అసలు ఈ పత్రికను కూడా ఆయన రాయటానికి కారణం ఎప్పుడు ఇంచుమించు రాశారంటే ఇంచుమించు అయినా క్రీస్తు శకం 56లో సుమారు రాసినట్లు మనకి ఈ పత్రిక అపొస్తలుడైన పౌలు గారి ద్వారా రాశారని మనకి తేటతెల్లగా తెలియపడుతుంది. ఎందుకు అసలు ఈ పత్రిక యొక్క ఉద్దేశం ఏంటి, ఆ రాసిన వ్యక్తి అపొస్తలుడైన పౌలు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, మెయిన్ ఉద్దేశం ఏంటంటే సంఘములో సమస్యలు వచ్చేసినాయి. సంఘము ప్రభుని మహిమపరచాలంటే ప్రభుని మహిమపరచుకోకుండా పద్ధతులకు వైపు వెళ్ళిపోయింది. ఏంటంటే భయంకరమైన పట్టణం అని ముందు తెలుసుకున్నాం కదా మనం. వ్యభిచారాన్ని చేయటానికి అందులో ఉన్న దేవతలు, అక్కడున్న పట్టణంలో ఉన్న ప్రాంతంలో ఉన్న దేవతలు, ఆ పక్కన చుట్టుపక్కల ఉన్న వేష సంయుక్తములు ఇవన్నీ కూడా చాలా ఆందోళనకరంగా ఉన్నాయి. అపొస్తలుడైన పౌలు గారు వెళ్ళి సంఘాన్ని స్థాపించినప్పుడు అందులో నుంచి యూదులు అన్యజనులు కలిపి సంఘంలో రావటం, వాళ్ళకి సంఘాన్ని అప్పుచెప్పి వచ్చేసిన తర్వాత ఈ పత్రిక రాయబడ్డది. రాయటానికి రాయటం ఏమొచ్చేసింది అంటే, ఏ విషయంలో కూడా ఈ పత్రిక రాశారంటే అపొస్తలుడైన పౌలు గారు ఏ సందర్భంలో ఇక్కడ రాశారని మనం చూస్తున్నట్లయితే వాళ్ళు వర్గాలు వచ్చేసినాయి అని ఇక్కడ తెలియపరచబడుతుంది. వర్గాలు రావటమే రావటం కాదు, నేను ఒకళ్ళు పౌలు వారు అని చెప్తున్నారు, ఒకళ్ళు అపోలో వారు అని చెప్తున్నారు, ఒకళ్ళు కేఫా వాళ్ళని చెప్తున్నారు, ఒకళ్ళు క్రీస్తు వారు అని చెప్తున్నారు. అలా చెప్తూ చెప్తూ ఏమైపోయిందంటే వాళ్ళు ఆ విశ్వాసాన్ని నుంచి తొలగిపోయే యొక్క పద్ధతులు వచ్చేసినాయి, వాళ్ళకి వర్గాలు వచ్చేసినాయి. నేను పలానా మనిషిని, నేను పలా మనిషిని, నేను పలానా మనిషిని, నేను పలా మనిషిని అని వర్గాలు ఎప్పుడైతే వచ్చేసినాయో అందుకు ఈ పత్రిక గ్రంథకర్త ఉద్దేశంతో, ఆ ఉద్దేశం, ఆ పౌలు గారి యొక్క ఉద్దేశం ఇదే. ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు విభజింపబడ్డారో, ఎప్పుడైతే విభజింపబడిన తర్వాత ఆ మాటలు రాయవచ్చిన అవసరం వచ్చిందో, ఉదాహరణకు ఒక మాట మనం చూసుకుని ముందుకు వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయంలో మీరు చూసుకున్నట్లయితే ఒక ఆలోచనకరమైన మాట మనకి ఆయన చెప్తున్నారు. ఎలా చెప్తున్నారంటే 13వ వచనం కానించి మీరు గమనించినట్లయితే, ఉదాహరణకి ఎందుకు అన్న విషయాన్ని గురించి మనం చూస్తుంటే, ఒక ఉదాహరణ మనం ఇక్కడ తీసుకున్నట్లయితే, ఏ విషయాన్ని ఇక్కడ మనం తీసుకుని మనం ముందుకు వెళ్ళినట్లయితే, 1వ అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో చూస్తే, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? ఉన్నాడా అంటే లేడు. పౌలు మీ కొరకు సిలువేయబడిన. ఎలా చూడండి, మనిషి ఫస్ట్ క్రీస్తు వస్తు మాట్లాడి వెంటనే పౌలు గురించి ఆయన ప్రస్తావిస్తుంటే వాళ్ళంత స్థితిలోకి వెళ్ళిపోయారు. తర్వాత పౌలు నామమున మీరు బాప్తిసం పొందుతారా? మొదటి విషయం ఏం చెప్పారు ఆయన? క్రీస్తు విభజింపబడ్డారా? మనలో విభజనలు ఉండకూడదు. దీనికి అనుబంధంగా రెండో విషయము, పౌలు మీ కొరకు బాప్తిసం పొందిన. పౌలు గారు పొందలేదు, క్రీస్తు ప్రభువారే బాప్తిసం పొందారు. అలాగే మృతుల యొక్క బాప్తిసం కూడా ఆయన పొందాడు. ఒకసారి జబదియా తల్లి ఇద్దరిని తీసుకొచ్చినప్పటికీ, అమ్మ అసలు నేను పొందబోయే బాప్తిసం వీళ్ళు పొందగలరా అనే సందర్భం ఒకటి తీద్దాం ఉండండి. మత్తయి సువార్త యేసుక్రీస్తు ప్రభువారు అంటూ ఒక మాట మనం ఇక్కడ చూసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు అంటూ 20 అధ్యాయం మత్తయి సువార్త ఒక సందర్భం మనం చూసుకున్నట్లయితే 20 వచనం కానించి, అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, 21 నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈయన ఇద్దరు కుమారులు ఒకడు నీ కుడి వైపున ఒకడు నీ ఎడమవైపున కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. అందుకు యేసు, మీరేం అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబోవు గిన్నెలోది మీరు త్రాగగలరా అని అడగగా వారు త్రాగగలమనిరి. ఆయన, మీరు ఈ గిన్నెలోనిది త్రాగుదురు కానీ నా కుడివైపున నా ఎడవైపున కూర్చుంటకు నా వశం లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడిన వారికి అది దొరుకునని చెప్పును. తక్కిన 10 మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి. కనుక యేసు తన యొద్దన్న వారిని పిలిచి, అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వం చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేయుదురని మీకు తెలియను. మీలో అలా ఉండకూడదు. మీలో ఎవడు గొప్పవాడో ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. అంటే ఇక్కడ అసలు ఏంటి విషయం అని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, ఎందుకు అనే విషయాన్ని మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, ఆయన చెప్తున్నాడు, ఆయన ప్రకటిస్తున్నాడు, మీలో వర్గాలు వచ్చేసినాయి. అందుకని ఈ పత్రిక రాయవచ్చి వచ్చిన అవసరం వచ్చింది. ఈ పత్రిక ఎందుకు రాయవచ్చి వచ్చిందంటే మీలో వర్గాలు వచ్చేసినాయి. భక్తి ఏమవుతుందంటే తగ్గిపోతుంది, భక్తిహీనత ఎక్కువవుతుంది. భక్తిహీనత ఎప్పుడైతే మనకి ఎక్కువవుతుందో ప్రభు మనలో నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. పరిశుద్ధాత్ముడు మనలో నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. తండ్రి అయిన దేవుని యొక్క కృప మన దగ్గర ఉండదు ఇంకా. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకున్నట్లయితే మొదటగా ఎవరు మాట్లాడుతున్నారు అని చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు అపొస్తలుడైన పౌలు గారి ద్వారా. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకోండి అంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యందు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మను పంపించి పరిశుద్ధాత్మ ద్వారా అపొస్తలుడైన పౌలు గారు రాస్తున్నారు. వాళ్ళు ఉన్నారు, సంఘం ఉంది, వీళ్ళంతా ఉండగా ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏంటంటే మనము 7వ వచనం కానించి మీరు చూసుకున్నట్లయితే ఒక విలువైన మాట మనము నేర్చుకోవచ్చు. తర్వాత ఎందుకు అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఏంటి గ్రంథకర్త ఏ ఉద్దేశంలో ఇక్కడ రాయబడ్డారో, ఏ ఉద్దేశం చేత ఇక్కడ రాశారని మనము ఆలోచన వెళ్ళినట్లయితే వాళ్ళ వర్గాలుగా వాళ్ళు వర్గాలుగా అవ్వరని మనకి తేటతెల్లగా తెలియపరచబడుతుంది. వర్గాలుగా అవ్వకూడదు. ఎందుకు అవ్వకూడదని మనం మొదటి పత్రికలో 1 అధ్యాయం 13 కానించి చూసుకున్నట్లయితే, ఎందుకు అని చూసుకున్నట్లయితే 13వ వచనం కానించి చెప్తున్నారైనా, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడిన పౌలు నామను మీరు బాప్తిసం పొందుతురా? నా నామను మీరు బాప్తిసం పొందుతురని ఎవరైనా చెప్పుకున్నట్లు క్రిస్పునుకును గాయకునుకు తప్ప మరి ఎవనికి నేను బాప్తిసం ఇయ్యలేదు. అందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచున్నాను. శపనిటి వారికి బాప్తిసం ఇచ్చి తిని, వీరికి తప్ప మరి ఎవరికి నేను బాప్తిసము ఇచ్చి తినేమో నేను ఎరగను. బాప్తిసం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకున్నట్లు వాక్యోత్తరము లేకుండా సువార్తను ప్రకటించుటకే ఆయన నన్ను పంపును. ఎందుకు వచ్చే మీలో విభజాలు? ఎందుకు వచ్చే మీలో వర్గాలు? ఎందుకు వచ్చే మీలో ఒకరి మీద ఒకరికి కక్షలు? ఎందుకు వచ్చే, ఎందుకు వచ్చే, ఎందుకు వచ్చే అని మనం తీసుకున్నట్లయితే వాళ్ళు వాక్యము నుంచి దూరం అయిపోతున్నారు కనుక ఈ పత్రిక రాయటం జరిగింది. మరి ఈరోజు నువ్వు వింటున్న నీవు ఒక నిర్ణయానికి రావాలని నేను చెప్తున్నాను. ఈ 11 అధ్యాయములు ఏమి నేర్చుకుంటామంటే, ముఖ్యంగా భౌతికంగా మనం చేస్తున్న ప్రార్థన దేవునికి అంగీకారం అవ్వాలి. ఎందుకు అంగీకారం అవ్వాలంటే, ఇక్కడ ఒక 7వ వచనం కానించి మనము చూసుకున్నట్లయితే 11 అధ్యాయము కొరింథీయులకు రాసిన పత్రిక 7వ వచనం కానించి మనం చూసుకున్నట్లయితే, పురుషుడైతే దేవుని పోలికయు మహిమయు ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు, కానీ స్త్రీ పురుషుని మహిమై ఉన్నది. ఎలానగా స్త్రీ పురుషు నుండి కలిగినే కానీ పురుషుడు స్త్రీ నుండి కలగలేదు. మొదటగా ఆదాము అవ్వను మనం తీసుకున్నట్లయితే, ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆదాము ఎముకల్లో నుంచి ఒక ఎముక తీసి, ఇది నరుణి నుంచి తీయబడదు కనుక నారి అని తీసి అవ్వను చేసి ఆదాము ముందు పెట్టిన దేవుడిని గుర్తుకు రావాలి ఈ సందర్భంగా. మళ్ళీ మనం అందరము కలిపి స్త్రీ పురుషులు కలిపి దేవుని వధువు సంఘంగా తీర్చబడ్డాం అన్న మాట కూడా నీకు గుర్తుకు రావాలి. ఈ పత్రికలో 11 అధ్యాయం మొదటి నుంచి 16 వరకు ఏమి తెలియపరచబడుతుందంటే, మనము ప్రభు యొక్క శిరసై ఉన్నాము. పురుషుడు స్త్రీ పురుషుని యొక్క శిరస. చూడండి, గొప్ప మాట ఉంటుంది 7వ వచనంలో. మళ్ళీ ఒకసారి నేను వెనక్కి వెళ్తున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయం 7వ వచనంలో మళ్ళీ వెళ్తున్నాను. పురుషుడైతే దేవుని పోలికయు మహిమై ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు, కానీ స్త్రీ పురుషుని మహిమై ఉన్నది, స్త్రీ పురుషుని మహిమై ఉన్నది, స్త్రీ పురుషుని మహిమ ఉన్నది. అలాగే వధువు సంఘము ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన మహిమై ఉన్నాడు. కాబట్టి ఆయన మహిమలో మనం అందరం ప్రవేశించటానికి ఆ మహిమను మనకి యోహాను సువార్త 17లో మీరు చదువుతున్నట్లయితే, తండ్రి వీరికి నా మహిమను ఇచ్చి తిని. మీకు అర్థమవ్వాలి, మీకు అర్థమవ్వాలి. ఇది మొదటగా ఎవరున్నారు, ఏం జరిగింది, ఏం వచ్చింది ఫలితము ఏంటని చూసుకుంటే ఎక్కడ జరిగింది? కొరింథీ పట్టణస్థులో. ఎప్పుడు రాయబడ్డది? సుమారు 56లో. ఎందుకని చూసుకున్నట్లయితే, ఎందుకు రాశారు ఈ పత్రిక అంటే వాళ్ళు సమస్యలు ఏర్పడ్డాయి, వాళ్ళు విభజనలు ఏర్పడ్డాయి, అందుకు రాయబడ్డది. మరి ఏ పరిస్థితుల్లో అయినా సరే వాళ్ళు క్రీస్తులో నుంచి తప్పుపోకోకుండా ఉండాలని ఈ పత్రిక ఆయన రాయటం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజుని ఈ 7వ వచనంలో నువ్వు నేర్చుకున్న పదం ఏంటంటే, పురుషుడు నుంచే స్త్రీ తీయబడ్డది కనుక స్త్రీ ఏమై ఉన్నదో మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే 7వ వచనంలో పురుషుడైతే దేవుని పోలికయు మహిమై ఉన్నాడు కనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు. కానీ స్త్రీ పురుషుని మహిమై ఉన్నది. ఎలానగా స్త్రీ పురుషుని నుండి కలిగినే కానీ పురుషుడు స్త్రీ నుండి కలగలేదు. మరియు స్త్రీ పురుషుని కొరకే కానీ పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. ఎన్ని మాటలు వస్తున్నాయి చూడండి. మళ్ళీ దానికి మళ్ళీ అంతరంగమందు దేవుని శక్తి కలిగి ఉండాలని అది తీసుకురాకూడదు. ఇక్కడ జరుగుతున్న సందర్భమును బట్టి మనం వాక్యాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించి ప్రభుని మహింపరచాలి. ఇది మళ్ళీ ఇంకో దానికి అప్లై చేసి దీన్ని దాన్ని కలిపేసి మనం ఎప్పుడూ చేయకూడదు అలా. కాబట్టి వింటున్న నీవు 4 విషయాలు విన్నావు. ఎవరు కనపడుతున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారు కనపడుతున్నారు. ఆయన ఆనుకుని అపొస్తలులైన పౌలు కనపడుతున్నారు, దేవుడు కనపడుతున్నాడు, సంఘం కనపడుతుంది. అసలు ఏం జరిగిందంటే వాళ్ళు ఏం జరుగుతుంది, ఎలాగ, ఎందుకు అని మనం ఏ ఆలోచనలు చెప్పబడ్డాయి, వచ్చిన ఫలితం ఏంటంటే వాళ్ళు మార్చబడిపోతున్నారు, నైతికమైన నైతికమైన విలువలకి పడిపోతున్నారు, దేవుని యొక్క పద్ధతులు కాకోకుండా దేవుని యొక్క దూరమైన పద్ధతులకు పడిపోతున్నారు అన్నది మనం అక్కడ చూస్తే అసలు ఎందుకు అని ఒక మనం ప్రశ్న వేసుకు చూసుకున్నట్లయితే అందుకు ఈ పత్రిక రాయబడ్డది. విశ్వాసంలోంచి వాళ్ళు తొలగిపోతున్నారు కాబట్టి ఈ పత్రిక రాయబడ్డది. కానీ ఇక్కడ ఒక మాట మనము చదివికిని ఈ 11 అధ్యాయంలో విలువైన మాట మనము ఒక్క మాట ఒక్క పదం మనం చదువుకుని ముగింపుగా మనము ముగించుకుందాం. తర్వాత 13వ వచనం ఇందులోనే, మీలో మీరు ఎంచుకునుడి, స్త్రీ ముసుకిలేనిదై దేవుని ప్రార్థించుట తగున, పురుషుడు తల వెంట్రుకలు పెంచుకుంటకు అతనికి అవమాని స్వభావసిద్ధంగా మీకు తోచును కదా. స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడును గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకున్నటకు ఆమెకు ఘనము. అందుకే ముసుగు వేసుకుంటారు, దేవుని ఆరాధిస్తారు.
అలాగని ముసుగు లేని వాళ్ళు మంచోళ్ళు కాదు, ముసుగున్న వాళ్ళు మంచోళ్ళు అని నేను అంటలేదు. మళ్ళీ అలాగ మనం మాట్లాడుకోకూడదు. దేవుని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మహింపరచాలి. మొదటగా ఎవరి గురించి చూసాం? యేసుక్రీస్తు ప్రభు వారు, అపొస్తలుడైన పౌలు గారు, సంఘం గురించి చూసాం. తర్వాత ఏం జరిగిందని మనం చూసాం. ఫలితాలు మారిపోతున్నాయి, వాళ్ళ ఆలోచనలు మారిపోతున్నాయి, దాని తగ్గ ఫలితాలు మనం చూసాం. తర్వాత ఎక్కడ ఇది స్థలం అంటే కొరింథీ పట్టణస్థం. సుమారు ఎప్పుడు రాయబడ్డదని మనం చూసామంటే 56. ఎందుకు రాయబడ్డది, అసలు ఏంటి ఉద్దేశం అంటే వాళ్ళు వర్గాలుగా వెళ్ళిపోతున్నారు. వర్గాలు కాదు, క్రీస్తు విభజింపబడలేదు. క్రీస్తు ఏకశరీరంగా అన్యజనుల మిమ్మల్ని మమ్మల్ని ఇశ్రాయేలు వాళ్ళని ఏకంగా కలిపారు. కాబట్టి ఈరోజు నువ్వు వింటున్న నీవు ప్రభుని మహింపరచాలి, ప్రభుని ఘనపరచాలి. ఈ పత్రిక ద్వారా కొన్ని మాటలు నేర్చుకుంటున్నావు కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఒక్కో అంశం మనల్ని కదిలించే అంశంగా నేను తీసుకురావాలని ప్రయాసపడుతున్నాను. నాకు సపోర్టు ఇవ్వాలని మరొకసారి మీ అందరికి కూడా ప్రేమపూర్వకంగా ఈ మాటలు తెలియపరుస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you all. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Thank you all.